అరే, ఎంత పనైంది, మినిమం డిగ్రీని మినిమం కూడా పట్టించుకోలే, దండం పెట్టినా పట్టించుకోని జడ్జిలు. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలోని కామనర్స్ సెలక్షన్ ప్రాసెస్ ఎపిసోడ్లో ఒక సీన్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అదే మినిమం డిగ్రీ అని పేరు తెచ్చుకున్న రామాచారి ఎంట్రీ. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలోకి కామనర్స్ని పంపించేందుకు అగ్నిపరీక్ష అంటూ ఓ సెలక్షన్ ప్రాసెస్ పెట్టారు. మొదటి ఎపిసోడ్ని జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్కి పెట్టారు. మొదటి ఎపిసోడ్లో మొత్తం ఎనిమిది మంది ఆడిషన్స్కి రాగా ఇందులో నుంచి కేవలం ఇద్దరినే టాప్లోకి పంపించారు. అయితే ఎనిమిది మందిలో మినిమం డిగ్రీ కూడా ఉన్నాడు. multistar Manmatha Rao అనే పేరుతో ఆడిషన్కి వచ్చిన రామాచారి స్టేజ్ మీద అడుగు పెట్టగానే బిగ్ బాస్కి వచ్చిన తెలుగు ఇండస్ట్రీలో స్టార్ అవుతా అంటూ ఎమోషనల్ డైలాగ్ చెప్పాడు. అంతటితోనే కాదు, శ్రీముఖి ముందు సాష్టాంగ నమస్కారం పెట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు. సరే, ముందు నీ గురించి చెప్పు అని అభిజిత్ అడిగాడు. నా ఒరిజినల్ పేరు కాతోజు రామాచారి. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం దడకమల్ల. అమ్మా నాన్న ఆర్థిక ఇబ్బందులతోటి అనారోగ్యంతోటి చనిపోయారు. నిరుపేద కుటుంబం. ఇల్లు లేదు, పొలం లేదు, ఆస్తి లేదు, డబ్బు లేదు, ఏదీ లేదు. నాకు పెళ్లి చేసే దిక్కులేదు అంటూ మనోడు మళ్లీ ఏడ్చాడు. ఈ జీరో నుంచి హీరో అవుదామని ఇండస్ట్రీకి వచ్చినా రండి ఆడిషన్కి అంటే నువ్వు హీరోవా అన్నారు. కింది స్థాయి వాళ్లకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్, ఐపీఎస్ పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కాని కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనే డైలాగ్తో ఫేమస్ అయ్యా అంటూ బోరున ఏడ్చాడు. ఇక ఇతను ధర్నా చేసిన వీడియోల్ని శ్రీముఖి స్క్రీన్ మీద చూపించింది. ఎందుకు చేయాలనిపించింది, ధర్నా చేస్తే అవకాశం ఇస్తారనిపించిందా అని బిందు మాధవి అడిగింది. అంటే నాకు ఎక్కడికి పోవాలో ఏం చేయాలో తెలియదు మేడం. బిగ్ బాస్ ఇక్కడ నడుస్తుంది కాబట్టి దీని ముందు కూర్చున్నా. నాగార్జునగారిదాకా ఈ వీడియో పోతది అనుకున్నా. మీడియా వాళ్లంతా ఇక్కడెందుకు కూర్చున్నావ్, నీలో ఏంటి టాలెంట్ అని అడిగారు అంటూ చెప్పాడు. సరే, నీ టాలెంట్ చూపించు, ఏదైనా డైలాగులు చెప్పు అని జడ్జిలు అడిగారు. మనోడు ఏదో తనకి వచ్చిన యాక్టింగ్ చేసి చూపించాడు. ఇది చూసి మీరు సెట్ అవరు బిగ్ బాస్కి అంటూ అభిజిత్, బిందు మాధవి కూడా రెడ్ ఇచ్చారు. దీంతో బిగ్ బాస్ మీకు దండం పెడతా బిగ్ బాస్ అంటూ మనోడు మళ్లీ పొర్లు దండాలు పెట్టాడు. దీంతో శ్రీముఖి బయటికి పంపించేసింది. ఇలాంటి వాళ్లని రిజెక్ట్ చేస్తే జనాలు మనల్ని ఏమైనా అంటారా అని శ్రీముఖి అడిగితే చేయకపోతే అంటారు అంటూ నవదీప్ సెటైర్ వేశాడు. చివరికి రామాచారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లలేకపోయాడు. కానీ అతని ఎంట్రీ, అతని ఎమోషనల్ డైలాగ్స్ మాత్రం నెట్లో ఇంకా ట్రెండింగ్ అవుతూనే ఉన్నాయి.